Hi friends, welcome to our channel. ఎట్టకేలకు Group 2 నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ పైన వేసిన కేసు సంబంధించి గవర్నమెంట్ నుంచి ఒక మంచి మూవ్ అయితే కనిపిస్తుంది. మరి ఆ విషయాలు ఏంటని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో హైకోర్టులో దీనికి సంబంధించిన కేసు నడుస్తుంది. నెక్స్ట్ అంటే మార్చి 11వ తారీఖు నెక్స్ట్ హీరింగ్ అయితే ఉందనే విషయం తెలిసిందే. అయితే హైకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము Group 2 నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉన్నాయా లేవా అనే క్లారిఫికేషన్ కోసం ఏవైతే Group 2లో ఉన్న వివిధ రకాల పోస్టులు ఉంటాయో సో ఆయా డిపార్ట్మెంట్లకైతే గవర్నమెంట్ అనేది ఒక సర్క్యులర్ అనేది జారీ చేసిందనమాట. ఓకే, సర్క్యులర్ మేము సో 2024 డేట్ చూస్తే నిన్న 25/2/2025. Okay, GAD services suit AP high court. ఇక్కడ మనకి ఈ యొక్క కేసు ఏవైతే ఉన్నాయో ఈ కేసు సంబంధ నెంబర్స్ అన్నమాట. అంటే పార్థసారథి గారు ప్లస్ పెంచులయ్య, పరమేశ్వరరావు, రైట్. సో ఈ మూడు కేసు సంబంధించి Group 2 services notification so 11/2020 సంబంధించిన exercise for calculating adequacy of representation of women, person with benchmark disabilities, ex service man and meritorious sports person. Okay, so వీటికి సంబంధించి ఒక క్లారిఫికేషన్ కోసము జిఏ డిపార్ట్మెంట్ సంబంధించిన 4th March 2025న ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేయబోతుంది. సో దీనికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్కి అయితే ఈ యొక్క సర్క్యులర్ అనేది జారీ చేశారన్నమాట. ఒకసారి గమనించినట్లయితే ఇవి కేసు సంబంధించిన వివరాలు అన్నమాట. సో WP number 4633 అనేది పార్థసారథి గారిది, WP number 15202 K Penchalaiah గారిది, WP number 3306 అనేది కె పరమేశ్వరరావు గురించి సంబంధించింది. రైట్, ఒకసారి గమనిస్తే the attention of the special CS secretaries and EO secretaries of administrative departments. ఇక్కడ direct recruitment under Group 2 services. So ఆ నంబర్ అనమాట 11/2023లో 11th notification అనమాట. ఎప్పుడు వచ్చింది? సో December 7, 2023 రావడం జరిగింది. దీనికి సంబంధించి certain candidates filed writ petitions, okay, in the honourable high court of AP. So ఏం చెప్తున్నారమ్మా అంటే ఈ డైరెక్ట్ నోటిఫికేషన్లో ఈ Group 2 సర్వీసెస్లో petitioner contend that notification is contrary to the judgment of honourable Supreme Court RK Sabharwal and other versus State of Punjab and others. అంటే ఈ నోటిఫికేషన్లో సుప్రీంకోర్టులో తీర్పిచ్చిన ఆర్కే సబర్వాల్ మరియు స్టేట్ ఆఫ్ పంజాబ్ సంబంధించిన దానికి వ్యతిరేకంగా, రైట్. సో ఏమున్నాయి ఇక్కడ? Along with other legal procedures concurrence certain the other objections were also raised. ఏం చెప్పారమ్మా ఇక్కడ మనకి? Special categories, that is women, person with benchmark disabilities, ex service man and meritorious sports person, right. So దీనికి సంబంధించి ఇక్కడ మనకి ఈ మూడు రిట్ పిటిషన్స్ అనేవి వేయడం జరిగిందనమాట. So in the view of urgency, in order to the file effective counter, అంటే దీనికి మనం కౌంటర్ వేయాల్సి ఉంది. సో నిజంగా మిస్టేక్స్ ఉన్నాయా లేవా, సో మిస్టేక్స్ ఉంటే సో ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయి, లేకపోతే సో మిస్టేక్స్ లేవని చెప్పేసి ప్రూవ్ చేసే విధంగా అది కూడా చూడండి ఇక్కడ మనం క్లియర్గా GOMS number 77 ప్రకారము, GOMS number 77 ప్రకారము అది ఎప్పుడు వచ్చింది మనకి? ఆగస్ట్ 2, 2023లో ఇచ్చిన GO number 77 ప్రకారము ఈ Group 2 నోటిఫికేషన్ అనేది ఫాలో అవుతుందా లేదా, రైట్. సో అది కూడా చూడండి మళ్ళీ ఇక్కడ women, person with benchmark disability, so next ex service man, meritorious sports person. So ఇవన్నీ కూడాను GO number 77 ప్రకారం ఫాలో అవుతున్నాయా లేదా అని చెప్పేసి సో కౌంటర్ వేయడానికైతే ఈ యొక్క సర్క్యులర్ అయితే గవర్నమెంట్ అనేది జారీ చేసింది. సో ఇప్పుడు ఏవైతే ఈ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఈ జిఆర్ డిపార్ట్మెంట్స్ అన్ని మనకి ఇచ్చిన నోటిఫికేషన్లో ప్రతి డిపార్ట్మెంట్లో so as per GO number 77 ప్రకారము రిజర్వేషన్స్ ఫాలో అయ్యాయా, అందులో అంటే వెర్టికల్లో హారిజంటల్ రిజర్వేషన్ అనేది ఏ విధంగా అప్లికబుల్ చేస్తుందని చెప్పేసి ఒకసారి వాళ్ళు రివ్యూ చేసే అవకాశం అయితే ఉంది. ఓకే, సో if ఇది తప్పని తెలిసినట్లయితే దీనిపైన ఫర్దర్గా గవర్నమెంట్ ప్లస్ హైకోర్టు వారు చర్యలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. సో వాస్తవానికి ఇది ఒక మంచి విషయం. సో చూద్దాం మరి ఈ జిఏ డిపార్ట్మెంట్ వాళ్ళు నిజంగా తప్పు ఉందని చెప్పేసి తెరుస్తారా, లేదు ఇది తప్పు కాదు, మేము as it is GO number 77 ప్రకారం ఫాలో అని చెప్తానని చెప్పేసి చూసే ప్రయత్నం చేద్దాం. Okay right. So ఏదేమైనప్పటికీ ఆల్మోస్ట్ ఎగ్జామ్ జరిగిన తర్వాత చాలామంది విద్యార్థులు అయితే నిరాశ, నిస్పృహ, ఏం చేయాలో తెలియక ఒక రకమైన ఆందోళన ఉన్నారు. ఇట్లాంటి సందర్భంలో ఈ మూవ్ అనేది మంచిదని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇన్ కేస్ మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఫైండ్ అవుట్ చేసే అవకాశం ఉంటుంది. రైట్. సో దానివల్ల ఏం జరుగుతుందని చెప్పేసి ఇప్పుడు నేను చెప్పలేను, ఎందుకంటే అది డిసైడ్ చేయాల్సింది గౌరవ ఏపీ హైకోర్టు వారు. సో ఆ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము ప్రభుత్వం దాన్ని అమలు చేయాల్సి ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా మనకి మిస్టేక్స్ ఉంటే మిస్టేక్స్ కరెక్ట్ చేసి ముందుకెళ్ళాలి. సో మిస్టేక్స్ లేకపోతే రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎవరికైతే ఉద్యోగం వస్తుందో వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళాలి. సో మొదటి నుంచి నేను చెప్పేది అదే, గతంలో వీడియోస్ అవ్వచ్చు, ఇప్పుడు అవ్వచ్చు, ఎప్పుడు కూడా మనం పోస్ట్పోన్ చేయమని కానీ క్యాన్సిల్ చేయమని చెప్పేసి ఎవరో చెప్పలేదు. మిస్టేక్స్ కనిపిస్తున్నాయి జీవో నెంబర్ 77 ప్రకారము. ఆ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేసి ముందుకెళ్తే ఉద్యోగ గ్యారంటీ ఉంటుంది. సో ఈ మిస్టేక్స్ వల్ల జాబ్లో జాయిన్ అయిన తర్వాత లేదమ్మా ఇది మీకు రావాల్సిన ఉద్యోగం కాదు, ఇది వేరే వాళ్ళు రావాల్సిన ఉద్యోగం అని చెప్పేసి అప్పుడు జాబ్ కోల్పోతే అప్పటికి వీళ్ళు సెటిల్ అయి ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, ఇవన్నీ వదిలి మళ్ళీ ఉద్యోగం లేకపోవడం అనేది మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో అందువల్ల మనం మొదటి నుంచి ఈ విషయం మీద ప్రస్తావన వచ్చాం. సో ఇప్పుడు జరుగుతున్న ఈ మూవ్ అనేది చాలా మంచిది. చూద్దాం మరి మనం మార్చ్ 11 వరకు వెయిట్ చేద్దాం. మరి న్యాయస్థానాలు ఏం తెలుస్తాయో దానికి తగ్గట్టుగా ఏపీపీఎస్సి ఏ విధంగా స్టెప్స్ ముందుకేస్తుందో, అదేవిధంగా ప్రభుత్వం వారు ఎట్లాంటి స్టెప్స్ ముందుకేసి చూద్దాం. ఓకే, ఇది ఒక పాజిటివ్ మూవ్గా తీసుకోండి. దీని ప్రకారము ఏదో క్యాన్సిల్ అయిపోతుందనో పోస్ట్పోన్ మళ్ళీ రీ ఎగ్జామ్ పడతాని చెప్పేసి దయచేసి ఆలోచించొద్దు. సో ఫస్ట్ వాళ్ళు మనం మొదటి నుంచి దీనిపైన వస్తున్న ఏవైతే ఎలిగేషన్స్ ఉన్నాయో క్లారిఫికేషన్ అనేది మనతో పాటు ప్రభుత్వానికి కూడా తెలుస్తుంది ఫస్ట్. సో if wrong ఉంటే ఎలా ముందుకెళ్తారని చెప్పేసి దాన్ని చెప్పేది ఎవరమ్మా అంటే ఏపీ హైకోర్టు వారు. సో వెయిట్ చేయండి, అనవసరపు ఆందోళన లేకుండా. సో మీ వంతు ప్రయత్నం మీరు చేశారు, ప్రభుత్వం వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు, హైకోర్టు వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కొద్ది రోజులు వెయిట్ చేయండి, ఖచ్చితంగా అందరికీ ఆమోదయోగ్యమైన రిజల్ట్ అనేది వస్తుందని చెప్పి ఆశిద్దాం. Okay, thank you, thank you so much.